Guys, welcome to Teju Vibes. ఈరోజు మనం చికెన్ పులావ్ ఎలా చేస్తానో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా, క్విక్గా, త్వరగా, ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తాను. స్మూత్గా ఇలా నోట్లో వేస్తే కరిగిపోయేలాగా చూపిస్తానండి. చూడండి, ముక్క కూడా ఇంత సాఫ్ట్గా, రైస్ కూడా సాఫ్ట్, ఇంకా పీస్ కూడా సాఫ్ట్గా ఉండేలాగా ఎలా తయారు చేస్తానో చూడండి. ఆ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక హాఫ్ Kg వరకు చికెన్ తీసుకున్నాను. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే చికెన్ పులావ్ కోసము పుదీనా, కొత్తిమీర, మెంతి, ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మనం ముందుగా అయితే చికెన్ని మారినేట్ చేసుకోవాలి. మారినేట్ కోసము కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, రెండు యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక బండ పువ్వు, షాజీరా, ఇంకా అన్ని బిర్యానీ ఆకు, ఇంకా మూడు కలిపి ఇంకా తగినంత కారం అయితే వేసుకోవాలి. మీ కారానికి సరిపడా మీరు ఎంత స్పైసీగా తింటారో అంత కారం వేసుకోవాలి. నేనైతే హాఫ్ స్పూన్ వేసాను. తర్వాత ఇంకా పెరుగు వేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ పెరుగు అయితే వేసాను. ఇంకా అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. స్మూత్గా మసాజ్ చేసి ఇంకా చికెన్ని పక్కన పెట్టుకుందాము. ఇంకా బ్రౌన్ ఆనియన్స్ కోసము కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం తరుక్కున్న ఆనియన్స్ని వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని ఆనియన్స్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే వేరొక బాండి పెట్టుకొని అందులో చికెన్ పులావ్కి తగ్గట్టు కొంచెం ఆయిల్ ఉన్న టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసాను. హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, అనాస పువ్వ, బండ పువ్వు, ఇంకా కొన్ని ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా గోల్డెన్ బ్రౌన్ రావాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కదా, ఇంకా పుదీనా ఆకు వేస్తున్నాను. అలాగే కొత్తిమీర, షాజీరా, రెండు లవంగాలు, రెండు యాలకులు, అనాస పువ్వ వేసాను. ఇంకా ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యి తక్కువ అయిందని కొంచెం వేసాను. కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలాగే మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా, మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం నేను పెరుగు కూడా ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసాను. పెరుగు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. అలాగే పులావ్ కోసం బిర్యానీ మసాలాని ఒక వన్ టేబుల్ స్పూన్ వేసాను. చూసారా, ఇలా ఫ్రై చేసుకొని కొంచెం వాటరీగా ఆయిల్ ఇట్లా పైకి వచ్చింది కదా. ఇంక ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న టూ కప్స్ రైస్ అయితే వేసుకోవాలి. హాఫ్ కేజీకి నేను టూ కప్స్ రైస్ తీసుకున్నాను. చూడండి, ఇలా రైస్ వేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. కొంచెం చికెన్ అయితే తక్కువైంది, రైస్ ఎక్కువైంది. అందుకని కొంచెం చికెన్ రైస్ ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్ అండి. చూడండి, ఇలా ఒక వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టూ కప్స్కి నేను టూ కప్స్ వాటర్ అయితే వేసాను. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే నేను గరం మసాలా కూడా వేసాను. ఇంకా కొత్తిమీర వేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ క్యాప్ పెట్టి వదిలేయాలి. చూడండి, గుమగుమలాడే చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత టేస్టీగా. అయితే నేను ఒక మిస్టేక్ చేశానండి, అది మీరు చేయకండి. నేను కొంచెం వాటర్ ఎక్కువ తీసుకున్నాను. కప్పు రైస్కి కప్ వాటర్ మాత్రమే తీసుకోవాలి. నేనైతే హాఫ్ కప్ ఎక్కువ వేయడం వల్ల కొంచెం మెత్తగా వచ్చింది. స్మోకీ ఫ్లేవర్ కోసము ఒక చిన్న గిన్నెలో కొంచెం బొగ్గు వేడి చేసి అందులో చిన్న గిన్నెలో వేసి ఇంకా నేనైతే నెయ్యి వేసాను. చూడండి, అలా చూపిస్తున్న విధంగా స్మోకీ ఫ్లేవర్తో రైస్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్మోకీ ఫ్లేవర్తో అద్భుతంగా చాలా టేస్టీగా మనం మీరైతే ఈ విధంగా చూసుండరు. అందుకే నేను చేసే విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా చాలా టేస్టీగా స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా నేనైతే రైస్ బాస్మతి రైస్ తీసుకోలేదు, ఇంట్లో ఉండే రైసే తీసుకున్నాను. ఇలా స్మూత్గా రైస్ మాత్రము, ఇంకా చికెన్ కూడా స్మూత్గా మంచిగా ఉడికిపోయింది. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా ముద్ద కలుపుకొని తింటుంటే ఆహా అనాల్సిందే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.